కాంట్రాక్టర్ని పిలిచి వర్కులు చేస్తే రేపు, ఎందుకంటే మళ్ళీ మేము రేపు ఇరవై ఆరుకి మళ్ళీ మన ఎలక్షన్కి వెళ్ళాలి మన ప్రభుత్వం కాబట్టి ఈ వర్కులు కంప్లీట్ చేస్తే రేపు మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాము కాబట్టి దయచేసి మీ ద్వారా కమిషన్ కోరుకునేది ఏంటంటే త్వరగా కాంట్రాక్ట్ పిలిచి వర్కులు కంప్లీట్ చేయాలని కోరుతున్నాను. Thank you.
చేస్తాము. పార్క్ సంబంధించి రమేష్ గారే అసంతృప్తితో ఉన్నారు మేడం, అది చేస్తాం.
సార్, ఇప్పుడు మన మన ప్రభుత్వంలో ఆ స్పేస్ అనేది మనం పార్క్ పార్క్స్ నియమిస్తే నిర్మిస్తే బైపాస్ నుంచి పేట ఒక పార్క్ లేదు, నూట అరవై గజాలు పెద్ద స్పేస్ అది.
రైట్ రైట్. సో మీ అర్థం చేసుకున్న పార్క్ స్టార్ట్ చేశాము.
మనకి మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుంది.
సో అదే
అది నాకు కాదు, మీకే. నేను ఆ రోజు చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను సార్, మీకు దానికి ఏమైనా అప్లికేషన్ ఉంటే ఫైండ్ అవుట్ చేయండి, సర్వే చేసి దాన్ని ఉన్న వరకు ఇవ్వండి, మేము చేసుకుంటామని. నేను దాదాపు మీ దగ్గరికి ఒక ఇరవై ముప్పై సార్లు వచ్చింటాను.
నెల చేద్దాం. నా దగ్గరికి వస్తుంటారు మేడం, సార్ బాగా వచ్చి మాట్లాడుతుంటారు. ఈ అసంతృప్తిని నేను ఈ వన్ వీక్లో తొలగించేస్తాం.
ఏదైనా సార్ట్ అవుట్ ఇప్పుడు డెబ్బై ఐదు రోజులు సార్ట్ అవుట్ చేసి చేయమంటాను.
రమేష్ గారి అసంతృప్తిని తొలగించేస్తాం తప్పకుండా. నేను వస్తాను రమేష్ గారు, ఈ వారంలో చూస్తాం సార్ అది.
అవునా, ఇష్యూ ఉన్నప్పుడు దాన్ని కూర్చొని దాన్ని ఇమీడియట్గా సార్ట్అవుట్ చేయండి.
అట్లాగే కోర్టుకి సంబంధించినటువంటి కాగితాలు ఒకటి ఇచ్చారు మేడం. అందువల్ల గతంలో కూడా ఇష్యూ ఉంది, వాళ్ళు అది వాళ్ళతో కూడా డిస్కస్ చేసి అట్లాగే దానికి సంబంధించినటువంటి మన సర్వేని పంపించి చూసాము. సో ఆ రెండు పరిశీలించి అంతవరకు మనకు ఇష్యూ ఉంది కాబట్టి ఆ పని ప్రస్తుతానికి ఆపాం మేడం. టెండర్ కూడా అయింది కాబట్టి మనకు కోర్టు ఇష్యూస్ ఏం లేకుండా అంత క్లియర్ అయిన తర్వాత వర్క్ను కూడా త్వరలో స్టార్ట్ చేస్తాం మేడం.
యాజ్ ఏ స్టీల్ కార్పొరేటర్ ఎవరైనా ప్రజా ప్రజాక్షేపం చేసి ఎవరైనా ఒకటే, నా కార్పొరేషన్ పరిధిలో వర్క్ ఆపన్నప్పుడు నాతో సంప్రదించకుండా మీకే మీరు వర్క్ ఆపమని చెప్పేదండి.
అంటే మేము కాంట్రాక్టర్ చెప్పాము, డెఫినెట్ అడగ డెఫినెట్గా కూడా సర్వే చేయించి మీకు
కాంట్రాక్ట్ ఎట్లా చెప్తారు మీరు? ఎలా చెప్తారు మీరు? మీరు వర్క్ స్టార్ట్ చేసి మీరు అన్ని నోటిఫికేషన్ తెచ్చుకొని మొత్తం కోర్టు నుంచి అన్ని తెచ్చుకొని మాకే వర్క్ అవ్వడం ఏంది?
దాన్ని మొదలు పెట్టిస్తాం.
ప్రతిసారి ఏంది ఇది?
మేడం దాన్ని ఫైనల్ చేసి చూస్తాం ఈ వీక్ తర్వాత దానికి ఏమున్నా చూసి స్టార్ట్ చేసేటట్టుగా చూస్తాం మేడం.
మిమ్మల్ని రెండు నెలలు తిరిగా మీ దగ్గర నేను డెబ్బై ఐదు రోజులు, ఇప్పుడు ఇక డెబ్బై రోజులు రోజు తిరుగుతున్నాను,
లీగల్ ఇష్యూస్ లేకుండా
అర్థం కావట్లేదు. ప్రతిసారి నేను తిరగటం, ఇదిగో పంపిస్తున్నా అని చెప్పడం, గతంలో మూడున్నర సంవత్సరం బెదిరించి పని చేయించుకున్న పరిస్థితి, నలభై లక్షలు వర్క్ చేయించుకున్నాం గత గవర్నమెంట్లో. కానీ ఇప్పుడు వచ్చినాక బతిలాడుకుంటున్నా కూడా వర్క్ రావట్లేదంటే ఏంది అర్థం కావట్లేదు అధ్యక్ష. అంటే మనం ఎక్కడ పోతున్నామో ఎవరికి పని చేస్తున్నా అర్థం కాని పరిస్థితిలో ఉంది ఈరోజు. అంటే మేము గవర్నమెంట్లో ఉన్నామా లేకపోతే మా మాటలు పట్టించుకోవట్లేదా లేకపోతే మేము లెక్కలేదా మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష.
గౌరవ సభ్యుల వారికి ఒక చిన్న విన్నపం.
దయచేసి అర్థం చేసుకొని నా మాట పూర్తయిందే మాట్లాడండి దయచేసి.
ఏదైతే
ఒక నిమిషం కమిషనర్ గారు, ఇప్పుడు ఆయనది చిన్న ఇష్యూది ఎక్కడికి పోతుంటుంది, పెద్ద పెద్దది వెళ్తుంటుంది.
అంటే నాలుగు సంవత్సరాల నుంచి నేను పడుతున్న బాధ కూడా చెప్తున్నాను.
ఇప్పుడు దాన్ని అక్కడ ఏం జరుగుతుందో, ఆయన ఏం అడిగాడో, మీరేం చెప్పారు అనేది మాకు తెలియదు.
Yes yes
ఇప్పుడు దాన్ని ఎక్కడికి పోయింది, ఎందుకు చేరట్లేదు? యాక్చువల్లీ ఎలక్షన్ దాకా పోయింది, చంద్రబాబు నాయుడు జైలు దాకా పోయింది, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చేదాకా పోయింది. చూసారా, చిన్న ఇష్యూది మీ ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ, దాన్ని ఇప్పుడు మీటింగ్లో కాదు. ఏదైనా కానప్పుడు, అదేనా ఆయన అడిగింది ఏదైనా కాలేదు అన్నప్పుడు దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. ఇది కూడా ఇది చేయలేము, ఇది అడిగారు చేస్తున్నామని చెప్పండి, దాంట్లో ఏముంది?
సార్
ఇప్పుడు ఒక మనకి గెలిచే ముందు దాకే నేను పోయినసారి కూడా చెప్పా, ఎన్నికలు అనేది ఎలక్షన్ ముందు దాకా పార్టీలైనా ఇంకోటైనా. ఈరోజు కార్పొరేటర్గా గెలిచిన తర్వాత కార్పొరేటర్ అయినా ఎమ్మెల్యే అయినా ఎవరైనా కూడా మన పరిధిలో మనం ఏం చేస్తున్నాం సమాజానికి అనేది మనం ఇంపార్టెంట్. దాని బేస్ మీద ఇంకా పార్టీలు అనేదో లేకపోతే ఇంకోటి అనేది కాదు. ఇప్పుడు రకరకాల పార్టీలు ఉంటారు, ఉండేటప్పుడు రకరకాల వాళ్ళ వాళ్ళ డివిజన్స్లో వాళ్ళ సమస్యలు, వాళ్ళ డివిజన్స్ ఉంటాయి.
ఎస్ ఎస్ మాకు అదేం లేదు సార్, ఎవరు పిలిచినా నేను వెళ్తున్నా సార్, ఎవ్రీడే నేను.
దీంట్లో మనకి వేరే విధంగా కాదు. యాజ్ ఏ కమిషనర్గా మీరు అందరికీ కమిషనర్ కాబట్టి మీరు ఉండే సార్ట్ అవుట్ చేయండి,
ఎస్ సార్, ఎస్ తప్పకుండా సార్, ఎవరు పిలిచినా కూడా నేను చిన్న ఇష్యూ ఉన్నా కూడా నేను పర్సనల్గా అటెండ్ అవుతున్నా సార్.
అసలు చూసుకోండి. అది దాన్ని రాజకీయాలు కాదు.
సో రమేష్ గారి వార్డు కూడా నేను ఈ వారంలో ఎప్పుడు పిలిచినా రమేష్ గారి వచ్చి మీ
ఛాన్స్ ఉంది, ఎందుకు దాన్ని పెండింగ్ పెడతారు?
సార్ గతంలో కూడా కొన్ని ఎంక్రోచ్మెంట్స్ అన్నా కూడా నేను వెళ్ళాను సార్. ఎక్కడ ఎవరు ఏ వార్డు కార్పొరేటర్ పిలిచినా కూడా మేము వెళ్తున్నాం సార్.